Lung cancer is one of the leading causes of cancer deaths in India and all over the world అండి. అది మెజారిటీ ఆఫ్ the cases అంటే మోర్ దాన్ 80 to 90% smoking వల్లనే వస్తుంది లంగ్ క్యాన్సర్ అనేది. ఇండియా వెస్ట్రన్ కంట్రీస్లో రిజిస్ట్రీస్ ఉంటాయి కానీ ఇండియాలో రిజిస్ట్రీస్ అంటే త్రూ అవుట్ కంట్రీ లేవు. కొన్ని సెంటర్స్లో ఐసీఎంఆర్ పెట్టారు, NC national cancer registry programme అని. దాని రిజల్ట్ ఏంటంటే అవి 28 సెంటర్స్లో చేశారు. చేస్తే అందులో out of all cancers lung cancer third ప్లేస్లో ఉంది, అంటే అరౌండ్ 13%. సో 14%లో గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ క్యాన్సర్స్, అన్నిటికన్నా ఎక్కువ ఓరల్ క్యాన్సర్ అది ఉంది. సో క్యాన్సర్ 80 to 90% smoking వల్లనే వస్తుంది. మిగతా కారణాలు ఏంటంటే ఎయిర్ పొల్యూషన్ కానీ, ఇండోర్ ఎయిర్ పొల్యూషన్ లైక్ మన కంట్రీలో ఎక్కువ అది పొగ, ఇది ఈ కంబషన్కి వాడతారు కదా పొయ్యి దగ్గర, అది దానివల్ల రావచ్చు. లేకపోతే air pollution, outside air pollution కానీ, కొన్ని ఆక్యుపేషనల్ డిజార్డర్స్ లైక్ యాస్బెస్టాసిస్ అవి, ఇటువంటి కొన్ని కారణాల్లో జెనెటిక్గా కూడా రావచ్చు. ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటే వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్ 80 to 90% smoking వల్లనే. సో మనం ఎక్కువ స్మోకర్స్నే టార్గెట్ చేయాలి దీంట్లో. సో ఇండియాలో స్మోకర్స్ పాపులేషన్ అరౌండ్ 15%, అందులో including beedi and cigarette and చుట్టా స్మోకింగ్. ఓకే, ఆ గ్రూప్ని మనం టార్గెట్ చేయాలి. అది చేస్తే చాలా వరకు మనం ఈ క్యాన్సర్ డెత్స్ అవి తగ్గించవచ్చు. ఎందుకంటే లంగ్ క్యాన్సర్ అనేది చాలా కామన్ కండిషను. అది ప్రజెంట్ అయ్యేసరికి చాలా టైం పట్టేస్తుంది. మామూలు ఎర్లీ స్టేజెస్లో పేషెంట్ అంతా ఏ సిమ్టమ్స్ ఉండవు. అది పెరిగి డాక్టర్ దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ స్టేజ్ దాటిపోతుందండి, అంటే సర్జరీకి వాటికి. అప్పుడు ప్రోగ్నోసిస్ అంత బాగుండదు. సో ఎర్లీగానే చేయాలి మనం ఏది చేసినాను. ఆ విధంగా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది చాలా హెల్ప్ఫుల్. మనం వెరీ ఎర్లీ స్టేజ్లోనే డిటెక్ట్ చేయొచ్చు. అది తొందరగా మనం అది తీసేస్తే, అంటే సర్జరీలో కూడా చిన్న పార్ట్ ఆఫ్ the lung తీసినా కూడా క్యూర్ ఛాన్సెస్ ఉంటాయి. పేషెంట్ సర్వైవ్ అయ్యే ఇయర్స్ కూడా చాలా వరకు పెరుగుతాయి. తీసేస్తే, అంటే సర్జరీలో కూడా చిన్న పార్ట్ ఆఫ్ the lung తీసినా కూడా క్యూర్ ఛాన్సెస్ ఉంటాయి. పేషెంట్ సర్వైవ్ అయ్యే ఇయర్స్ కూడా చాలా వరకు పెరుగుతాయి. So more than 20% reduction in mortality అని వెస్ట్రన్ స్టడీస్లో తేలింది, ఆల్రెడీ కన్ఫర్మ్డ్ అది. సో ఇండియాలో మన అపోలో ఫస్ట్ ఈ విధంగా లాంచ్ చేశారు. ఇది అంటే మెయిన్ పీపుల్లోకి వెళ్ళాలి ఇది.
Dose CT scan screening of lung cancer, lung life screening program అని అపోలో క్యాన్సర్ సెంటర్స్ ఒక దేశవ్యాప్తమైన ఇనిషియేటివ్ కింద ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి చాలా వరకు జనాల్లో అవగాహన ఉంది. స్క్రీనింగ్ వల్ల ఎర్లీగా క్యాన్సర్ని గుర్తిస్తే ట్రీట్మెంట్ అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయి, క్యూర్ అవుట్కమ్స్ బెటర్గా ఉంటాయని చాలామందికి తెలిసిందే. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ బ్రెస్ట్ క్యాన్సర్కి, సెర్వికల్ క్యాన్సర్కి, ఆడవాళ్ళలో వచ్చే రెండు ముఖ్యమైన క్యాన్సర్లకి ఇండియాలో వెల్ ఎస్టాబ్లిష్డ్గా ఉంది. నేషనల్ గైడ్ లైన్స్ ఉన్నాయి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, దాంట్లో ఇది జరుగుతుంది. బట్ లంగ్ క్యాన్సర్కి ఏ విధమైన స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఇలా లేదు. ఇప్పుడు మీరు డాక్టర్ గారు చెప్పినట్టు lung cancer is the third most common cancer in India and world wide అని, వరల్డ్ వైడ్ అయితే నెంబర్ 1, ఇండియాలో థర్డ్ మోస్ట్ కామన్ అన్నారు. సో చాలా significant number of lung cancer కేసెస్ని మేము చూస్తూ ఉంటున్నాం. వాళ్ళని ఏమైనా ఎర్లీగా గుర్తిస్తే ఏమైనా బెనిఫిట్ ఉంటుందా? ఎందుకు ఎర్లీగా గుర్తించాలి? Stages of treatment, stages of cancer presentation బట్టి ట్రీట్మెంట్ అవుట్కమ్స్ చాలా మారిపోతాయి. ఒకటో స్టేజ్లో అంటే స్టేజ్ 1లో గుర్తించిన క్యాన్సర్కి ఆల్మోస్ట్ 90% క్యూర్ ఛాన్స్ ఉంటే, స్టేజ్ 3లో గుర్తించిన క్యాన్సర్కి అది 30% పడిపోతుంది. స్టేజ్ 4లో గుర్తించిన క్యాన్సర్కి లెస్ దెన్ 5% పడిపోతుంది. సో క్యూర్ చేసే అవకాశాన్ని మనం కోల్పోతున్నాం. ఆల్మోస్ట్ మేము చూసే క్యాన్సర్లో 90% క్యాన్సర్లు 3 లేక 4వ స్టేజ్లో గుర్తించబడతాయి. అంటే మేము చూసే 10 మందిలో 8 మంది క్యాన్సర్ వ్యాధి వల్ల అల్టిమేట్గా చనిపోతున్నారు తప్పించి ఓన్లీ ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ మాత్రమే బతికించగలుగుతున్నాం. ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ మందిని బతికిస్తాం. సో ఎర్లీ స్టేజ్లో గుర్తించడానికి పేషెంట్ సిమ్టమాటిక్ అవ్వకముందు, అంటే ఇంకా ఎసిమ్టమాటిక్గా ఉంటేనే మనం గుర్తించడానికి ఈ లో డోస్ సిటీ స్కాన్ అనే ప్రక్రియ ద్వారా మనం గుర్తించవచ్చు. దీంట్లో ముఖ్యంగా మేము టార్గెట్ చేసే వాళ్ళు ఎవరంటే స్మోకర్స్, క్రానిక్గా స్మోకింగ్ చేస్తున్న వాళ్ళు, మోర్ దాన్ 20 ప్యాక్ ఇయర్స్ స్మోకింగ్ చేసేవాళ్ళు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అంటే ఒక మనిషి ఒక రోజుకు ఒక ప్యాకెట్ సిగరెట్ అలా 20 ఏళ్ళ కన్నా స్మోకింగ్ చేస్తుంటే కంటిన్యూస్గా దీన్ని chronic smoking of more than 20 pack years అని మేము అభివర్ణిస్తాము. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ చాలా ఇంపార్టెంట్. ఇయర్కి ఒకసారి ఈ టెస్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇప్పుడు స్మోకింగ్ పాత ఇంతకుముందు స్మోకింగ్ చేసేవాడిని ఇప్పుడు స్మోకింగ్ ఆపేసే వాళ్ళు కూడా ఈ రకంగా స్మోకింగ్ ఇంతకుముందు చేసుంటే, ఇంత ఎక్కువగా చేసుంటే వాళ్ళకి కూడా ఈ రిస్క్ ఉంటుంది, లంగ్ క్యాన్సర్ రిస్క్ ఉంటుంది. స్మోకింగ్ ఆపేసినా కూడా వాళ్ళు కూడా ఈ టెస్ట్ చేయించుకోవాలి. అండ్ 50 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల వయసు వరకు వాళ్ళు ఈ రకంగా స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఈ పర్టికులర్ టెస్ట్ని ఇయర్కి ఒకసారి చేసుకోవాలి. మామూలుగా మనకి తెలిసిన సిటీ స్కాన్ కన్నా దీంట్లో రేడియేషన్ తక్కువ ఉండడం వల్ల ఇయర్కి ఒకసారి చేసుకున్నా ఏమీ పెద్ద ప్రాబ్లం ఉండదు, ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఎర్లీగా ఏవైనా మనం డిటెక్ట్ చేస్తే దాన్ని త్వరితగతిన టెస్ట్ చేయించవచ్చు, బయాప్సీ చేయొచ్చు. ఇక్కడ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ నుంచి బయాప్సీ రిపోర్ట్ రావడానికి 48 నుంచి 72 గంటల్లో అపోలో హాస్పిటల్స్లో డయాగ్నోసిస్ కూడా కంప్లీట్ అవ్వడానికి కావాల్సిన ఎంటైర్ సదుపాయాలు ఈ సెంటర్లో అవైలబుల్ ఉన్నాయి.
తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, సో అందరికీ తెలిసింది ఏంటి అంటే క్యాన్సర్ అంటే ఒక కణాల యొక్క సమూహం. అది ఏదో ఒక అవయవంలో మొదలవచ్చు, అది మొదలయ్యి అక్కడి నుంచి పెరిగి పెద్దయి మళ్ళీ వేరే అవయవాలకి స్ప్రెడ్ అవ్వచ్చు. సో స్టేజ్ అనగానే ఆబ్వియస్గా ఫస్ట్ అందరూ అనేది ఏంటంటే స్టేజ్ ఏంటి, స్టేజ్ ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఒక క్యాన్సరు ఏదైతే అవయవంలో మొదలవుద్దో అది ఇంకా అక్కడి నుంచి బయటికి వెళ్ళకపోతే అది ఫస్ట్ స్టేజ్, లేకపోతే సెకండ్. ఒక్కసారి బయటికి వెళ్ళిపోయిందా, వేరే చోటకి వెళ్ళింది అంటే అది 3 కానీ 4వ స్టేజ్ కానీ అంటాం. ఇప్పుడు 3 కానీ 4వ స్టేజ్ కానీ వస్తే ఏ క్యాన్సర్ అయినా కూడా దాన్ని నయం చేయడం చాలా చాలా కష్టం. 4వ స్టేజ్ అయితే చాలా వరకు అసలు నయం చేయలేము కూడా, ఎప్పుడు పూర్తిగా నయం చేయలేం. సో డెఫినెట్గా పేషెంట్కి ప్రాణహాని అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడు వేరే క్యాన్సర్లో మనం ఎక్కువ భాగం 1, 2 స్టేజ్లో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం నోటి క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, లేకపోతే చర్మం క్యాన్సర్ కానీ. ఎందుకు అంటే మనకి నోరు కానీ, బ్రెస్ట్ కానీ, చర్మం కానీ అవేంటి మనకి బయట కనిపిస్తాయి. మనకి ఏ నొప్పి లేకపోయినా కూడా ఇప్పుడు ఒక గడ్డ వచ్చింది అనుకోండి నోట్లో, డెఫినెట్గా డాక్టర్ దగ్గర చూపించుకుంటాం కదా ఖచ్చితంగా. సో ముందే అంటే మనకు దానికి ఏ స్క్రీనింగ్ పెద్దగా అవసరం ఉండదు, డైరెక్ట్గా మనకు బయటికి తెలుస్తుంది. కానీ ఊపిరితిత్తులు అనేవి మన శరీరం లోపల ఉంటాయి. ఏదైనా చిన్న గడ్డ తయారైతే మనం తెలుసుకునే అవకాశం చాలా చాలా తక్కువ. సో అది అలాగే నెమ్మదిగా పెరిగి పెద్దదయ్యి ఒక 4-5 సెంటీమీటర్లు అయిపోయి మళ్ళీ వేరే చోటకి స్ప్రెడ్ అయితే కానీ మనకు తెలియదు. క్యాన్సర్ అనేది ఎక్కువ భాగం మనం మూడో స్టేజ్ కానీ నాలుగో స్టేజ్లో కానీ మనం తెలుసుకుంటున్నాం. అదే మన దురదృష్టం కూడా. స్మోకింగ్ చేసే వాళ్ళందరినీ పట్టుకుని మనం వీళ్ళకి ముందే లంగ్ క్యాన్సర్ వస్తే మనం కనిపెట్టాలి అని అనుకుంటాం. కానీ చాలా వరకు ఇప్పటి వరకు ఏంటంటే ప్రాబ్లం సిటీ స్కాన్ చేస్తే అమ్మో ఒకసారి చేస్తేనే మనకి రేడియేషన్ వచ్చేస్తుంది, రేడియేషన్ అవుతుంది, దానివల్ల ప్రమాదం చాలామంది భయపడుతూ ఉంటారు. సిటీ స్కాన్ చేయించుకోమంటేనే చాలామంది భయపడతారు. అయితే ఇక్కడ మనం ఇంట్రొడ్యూస్ చేస్తుంది ఏంటి అంటే లో డోస్ సిటీ స్కాన్. అంటే సిటీ స్కాన్ జరుగుద్ది కానీ అందులో నుంచి వచ్చే రేడియేషన్ మోతాదు చాలా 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 తక్కువ మామూలు సిటీ స్కాన్తో పోలిస్తే. దానివల్ల రేడియేషన్ వల్ల ఏదైతే ప్రమాదం వస్తుంది ఫ్యూచర్లో అనే రిస్క్ చాలా తగ్గుతుంది. దాంతోపాటు ఏంటి, మన ఊపిరితిత్తులు ఏమన్నా చిన్నగా 1 సెంటీమీటర్ ఉన్నా కూడా మనం కనిపెట్టగలం. దానివల్ల ఆబ్వియస్గా మనం చాలా వరకు క్యాన్సర్ని మనం మొదటి స్టేజ్లోనే కనిపెట్టగలం. కాకపోతే ఈ స్కానింగ్ మనం అందరికీ చేయమని చెప్పం. ఎందుకు అంటే స్మోకింగ్ చేయని వాళ్ళు కూడా లంగ్ క్యాన్సర్ రావచ్చు, కానీ వాళ్ళకి వచ్చే అవకాశం తక్కువ. అందుకని అందరినీ చేయమని చెప్పం. ఎవరికి ఎక్కువ చేయమని చెప్తున్నాం అంటే సార్ అన్నట్టు ఎవరైతే 15 నుంచి 20 సంవత్సరాల కంటే ఎక్కువ, ఎక్కువ భాగం సిగరెట్ కాలుస్తారో వాళ్ళకి మనం సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఈ సబ్ గ్రూప్ అనేది